హలో ఫ్రెండ్స్, ఈరోజు కిచెన్లో చాలా కిచెన్లో అయితే కిచెన్లో పట్టి పెట్టించుకుంటుంటారు, బీడింగ్ బీడింగ్ పెట్టించుకుంటుంటారు. ఆ బీడింగ్ చాలా చోట్ల నార్మల్గా పెడతారు, సింగిల్ పట్టి పెడతారు. సామాన్లు కానీ kitchen పైన బండ మీద నీళ్ళు పోసినప్పుడు మొత్తం నీళ్ళన్నీ కిందకు వస్తుంటాయి. సో ఈ వీడియోలో మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను.
హలో ఫ్రెండ్స్, ఈరోజు కిచెన్లో చాలామంది ఇళ్లల్లో కిచెన్లో ప్లాట్ఫారం granite వేసిన తర్వాత లీక్ అవుతుంటుంది. అది పట్టీ కాడ కావచ్చు, షెల్ఫ్ షెల్ఫ్ల దగ్గర కావచ్చు, టైల్స్ దగ్గర కావచ్చు, లీక్ అవుతుంటాయి. లీక్ అవ్వకూడదు అనుకునే వాళ్ళైతే ఈ వీడియో క్లియర్గా చూడండి. అలాగే కిటికీల కాడ కూడా ఇట్లా granite అయితే వేయించుకోండి, అవతల నీళ్ళు ఇవతలకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉండవు. ఇప్పుడు చూడండి, ఇది పట్టి కదా. సాధారణంగా పట్టీలు అంటే మామూలే అనుకుంటారు. ఈ పట్టీ వచ్చి మామూలు పట్టీ అయితే కాదండి. ఈ పట్టీ వచ్చి రెండించుల పట్టీ. ఈ పట్టీ వల్లే మనకి ఏదైనా కానీ అవతల సామాన్లు కడిగినా కూడా, అలాగే మనం ఏదైనా వంట చేసినప్పుడు ఎగురుతుంటాయి కదండి, ఉడికినప్పుడు ఎగురుతుంటాయి. అలాంటప్పుడు నీళ్ళు అనేది బయటకు అనేది ఎగరవు అనమాట. కాబట్టి ఈ రెండించుల పట్టీ పెట్టించుకుంటేనే మేలు ఎప్పుడైనా కానీ. ఇట్లా సింక్లో ఇంటి కడిగినా కూడా, సింక్లో ఇప్పుడు ఏదైనా నీళ్ళు వేసి కడిగినా సామాన్లు కడిగినా కూడా బయటకు అయినా ఇది ఎగరవు అనమాట నీళ్ళు. ఇప్పుడు నేను నీళ్ళు వేసి చూపిస్తాను చూడండి, నీళ్ళు అయితే ఎగరవు. సాధారణంగా సామాన్లు కడిగేటప్పుడు అయితే ఇక్కడ కిచెన్లో ఏంటి నీళ్ళు బయటకు ఎగురుతుంటాయి, కాళ్ళ కింద పడుతుంటాయి, కాళ్ళ కింద పడి జారుతుంటారు. ఇట్లా నీళ్ళు పట్టినప్పుడు జారి కింద ఫ్లోర్ మీద పడి జారి పడుతుంటారు చాలామంది. నేను కూడా వింటుంటాను చాలా చోట్ల, నిజమా కాదని మీరు కూడా కింద కామెంట్ చేయండి. ఇలాంటి పట్టి మాత్రం కట్టించుకోండి, డబల్ పట్టి. వీళ్ళు రెండు బ్లాక్ వేయకుండా ఒకటి లైట్ వేసినారు, ఒకటి వచ్చి మామూలు బ్లాక్ వేసినారు. కాబట్టి ఇది అందంగా కనిపిస్తుంది. ఈ పట్టి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు వుడ్ వర్క్ ఎంతో కాస్ట్లీ బట్టి కాస్ట్లీ వుడ్ వర్క్ చేయించుంటారు, లక్షల లక్షలు పెట్టి వుడ్ వర్క్ అనేది కింద చేపించింటారు. ఆ వుడ్ వర్క్ అనేది ఇక్కడ నీళ్ళు ఎగిరి ఎగిరి ఈ kitchen కడిగి కడిగి ఎగిరి ఎగిరి వుడ్ వర్క్ అనేది తొందరగా బెండ్ అవుతాయి, వాకిళ్ళు పడుకోకుండా, సారీ డోర్లు పడుకోకుండా తొందరగా బెండ్ అవుతుంటాయి. కాబట్టి నేను చెప్తున్నా అంటే మీరు ఎవడైనా పట్టి కట్టించుకునేటప్పుడు granite పట్టి ఇక్కడ రెండించుల పట్టి కట్టించుకోండి. రెండించుల పట్టి కట్టించుకుంటేనే బాగుంటుంది, నీళ్ళు ఎగిరే సమస్య ఉండదు, ఎప్పటికీ ఎగరనే ఎగరవు. మీరు లైఫ్ ఉంటుంది kitchen. ఎన్నిసార్లు పొద్దున్న లేస్తుంటేనే లేస్తేనే దాదాపు ఒక మూడు నాలుగు సార్లు kitchen ఖచ్చితంగా కడుగుతారు. కాబట్టి వాటర్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇలా చేస్తే వాటర్ లీక్ అవ్వవు. అలాగే టైల్స్ వేసేటప్పుడు టైల్స్ వేయకనే granite platform వేయాలి. టైల్స్ వేసిన తర్వాత గ్లా granite platform వేయకూడదు. టైల్స్ వేయకనే granite ప్లాట్ ప్లాట్ఫామ్ వేయాలి, ఆ తర్వాత టైల్స్ వేయాలి. ఎందుకంటే ఆ granite మీద టైల్స్ అనేది కూర్చుంటుంది, లోపలికి నీళ్ళు అనేటివి దిగవు.